ఎస్పీ న్యూస్ కు స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరంలో ఒక మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉభయ గోదావరి జిల్లాల ఎస్ఎస్ఎల్ ఇన్ఛార్జ్ గుల్లా ఏడుకొండలు మాట్లాడారు. ఇటీవల దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ షర్మిలారెడ్డి మాట్లాడిన తీరు ఎంత మాత్రం బాగోలేదని, ప్రియతమ నేత రాజన్న అనుచరులుగా జగన్మోహన్ రెడ్డి శ్రేయోభిలాషులుగా మేము మీ మాటలు ఏకవచనంతో జగన్ రెడ్డి అని పిలవడం, అలాగే బడుగు బలహీన పేద పీడిత శ్రామిక వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన దేవుడు రాజన్న తనయుడు మీ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో దుయ్యబట్టడం ఎంత మాత్రం సమంజసంగా లేదని, తండ్రికి మించిన తనయుడిగా ఆయన బాటలో అడుగులు తడబాటు లేకుండా ప్రజా సంక్షేమమే ఆయన ముఖ్య ఉద్దేశంగా భావించి ప్రవేశపెట్టినటువంటి ఏ ఒక్క పథకం నిర్వీర్యం కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తుంటే మీ మాటలకు అర్థం లేదని, రక్త సంబంధం ఈనాటితో తెగేది కాదని, రాజకీయం వేరు బంధాలు వేరని చెల్లెమ్మ షర్మిలమ్మ గుర్తించాలని ఆయన హితవు పలికారు.
అందరికీ నమస్కారం. నేను మీ ముందుకు రావడానికి ఒకే ఒక్క కారణం, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కానీ ఛానల్లో కానీ ఎందు చూసినా మనకి ముఖ్యంగా వినబడేది వైఎస్ షర్మిల గారు ఈ మధ్య కాలంలో వారు తీసుకున్నటువంటి ఆ స్టెప్ కానీ, వారు మాట్లాడుతున్నటువంటి తీరు కానీ వింటూ ఉంటే ఖచ్చితంగా దాని మీద మాట్లాడాలా, దానికి సంబంధించినటువంటి విషయాల్ని వివరాలని కూడా మరి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా మిత్రులందరికీ కూడా విషయాలని విశదీకరించి షేర్ చేసుకోవాలనే ఒక ఆశతో మీ ముందుకు రావడం జరిగింది. మరి నేను మీకు ఒక చాలా బాధాతత్వమైనటువంటి హృదయంతో మాట్లాడే మాట ఏంటంటే, ఈ మధ్య కాలంలో ప్రస్తుత కాలంలో బంధాలు అనుబంధాలు అనే ఒక మాటకి అర్థాలు మారిపోతున్నాయి అన్న సంగతిని మెయిన్గా మనం చూడాలి. వైఎస్ షర్మిల గారు ఈ రాష్ట్రంలోనే కాక తెలుగు రాష్ట్రాల్లోనే కాక ఈ యొక్క భారతదేశంలో కోట్లాది మంది హృదయాల్లో గూడు కొట్టుకున్నటువంటి ఆ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క రక్తంలో పంచుకుని మరి వారి కుమార్తెగా మన ముందుకు వచ్చినటువంటి షర్మిల గారిని మనందరం కూడా ఎంతో మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమార్తె అని హృదయపూర్వకమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ స్వాగతిస్తూ మనందరం కూడా వారిని కూడా మనలో ఒక సోదరిగా, మన కూతురుగా, మనకు తోబుట్టుగా, మన కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఈనాటి వరకు కూడా మనం చూసి ఇప్పుడు వారు మాట్లాడుతున్నటువంటి మాటలతో మనం ఏకీభవించలేక, వారు మాట్లాడే మాటలతో మన మన హృదయం మరి ఆమెతో సర్దుబాటు చేసుకోలేక చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అమ్మా షర్మిలమ్మ, నేను మీకు చెప్పే ఒకే ఒక మాట, మీరు మాట్లాడే తీరు అస్సలు బాగోలేదమ్మా. మీరు రెండు మూడు రోజుల క్రితం వరకు కూడా మాట్లాడినటువంటి మాటలో మాటలలో ఒక భాగంగా మీరు ఉచ్చరించే ఆ పదం జగన్ రెడ్డి అని మీ నోటితో మీరు ధైర్యం చేసుకుని మాట్లాడవచ్చు కానీ, తెగువతో మాట్లాడవచ్చు కానీ, మీలో ఉన్నటువంటి మరి ఏ రకమైనటువంటి మీకు కోపం ఉందో ఉక్రోషం ఉందో తెలియదు కానీ మీరు జగన్ రెడ్డి అనే ఒక మాట ఉచ్చరిస్తే మేమైతే వింటూ ఉండలేకపోతున్నామమ్మ. రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ పేరులో ఆ జగన్మోహన్ రెడ్డి అనే ఒక పదాన్ని మార్చి మాట్లాడితేనే మేము సహించలేనటువంటి వారి మనుషులుగా వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి గారి యొక్క అనుయాయులుగా, వారిని అనుసరించేవారిగా, వారిని ప్రేమించేవారిగా, వారిని పూజించేవారిగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుబంధంగా ఉన్నటువంటి మేము జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలతో ఉన్నామో మీ పట్ల కూడా గౌరవ మర్యాదలతోనే ఉన్నామమ్మా. కానీ ఈవేళ మీరు మాట్లాడుతున్నటువంటి మాట సహించలేకపోతున్నాం. అన్నదమ్ముల బంధంలో కానీ, అన్నా చెల్లెల బంధంలో కానీ మీరు మాట్లాడే మాటలు కానీ, మీరు తీసుకున్నటువంటి మరి యొక్క మరి నిర్ణయం కానీ బంధాలకు అర్థాలు మార్చేసావమ్మా. ఏ విధంగా ఆలోచించారో తెలియదు కానీ రాజకీయాలు ఒకే కుటుంబంలో రాజకీయాలు చేయొచ్చు, ప్రత్యర్థులుగా ఉండొచ్చు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయొచ్చు. ఎవరి ప్రయత్నాలు చేసినా ప్రజాసేవకి ఒక దారి ఎదుర్కోవడమే తప్ప మరో మార్గం కాదు. కానీ మీరు ఎంచుకున్నటువంటి మార్గం, మీరు తీసుకున్నటువంటి నిర్ణయంలో చాలా కంగారు ఉన్నట్టు కనిపిస్తుంది. మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా నాకైతే అనిపించడం లేదు. నాకైతే అనిపించడం లేదని నేను ఎందుకు అంటున్నానంటే, మరి ఒక సంవత్సర కాలంగా మీరు తెలంగాణ ప్రాంతంలో ఆ బిడ్డగా నేను ఇక్కడ బిడ్డనే అని చెప్పి మీ ప్రయత్నం అంతా అక్కడ చేసి ఆ ప్రయత్నానికి చివరగా ఒక ముగింపు ఇవ్వకుండా ఒక అర్థవంతమైన ముగింపు ఇవ్వకుండా అర్ధాంతరంగా ఆపేసి మీరు తీసుకున్నటువంటి ప్రతి చర్య కూడా మరి మీడియాల ద్వారా ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. అక్కడ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఎవరు కూడా హర్షించలేదు, ఎవరు తృప్తిపడలేదు. మీరు ఎందుకు నిర్ణయం తీసుకున్నారో, అంత కష్టపడి మరి ఆ పాదయాత్ర ఎందుకు చేశారో, ఆ పార్టీ ఎందుకు పెట్టారో, పోటీ ఎందుకు చేయలేదో, అక్కడ ఎందుకు రాజీ పడిపోయారో అవన్నీ మాకైతే అర్థమవుతున్నాయి. కానీ మేము ఎవరం కూడా బహిరంగంగా అనలేము. కానీ అక్కడ జరిగినటువంటి విషయాన్ని మరి కనీసం రెండు మూడు నెలలు కాకముందే మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరమ్మా? మీ స్వయానా మీకు అన్నగారు, మీ రక్తంతో వారి రక్తంతో పంచుకుని పుట్టినటువంటి మీ అన్నగారు ఏమంటున్నారమ్మా? బంధు బంధుత్వాన్ని తెగతింపులు చేసుకుని ఒక శత్రువుని ఉచ్చరించే విధంగా మాట్లాడుతూ జగన్ రెడ్డి అని ఉచ్చరించే ఆ యొక్క పదంలో మాకైతే ఒళ్ళు ఉప్పొంగిపోతున్నాయమ్మా, మంట మంటలెక్కిపోతున్నాయి. ఊరిక మాలో ఉన్నటువంటి ఆవేశం అదుపు చేసుకోవడమే కష్టం అనిపించేస్తున్నా ఉంది. అమ్మా, మీ వెనక ఎవరున్నారో కూడా మరి ప్రజలు గుర్తించలేకపోతున్నారు అనుకుంటున్నారా? మీరు తీసుకునే నిర్ణయం మీ నిర్ణయం అనుకుంటున్నాం అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని మీరు బాధించాలని, బాధ పెట్టాలని, వారి యొక్క ప్రభుత్వం రాకుండా చేయాలని, వారి యొక్క వ్యక్తిగత ఇమేజ్ని మీరు డ్యామేజ్ చేయాలని మీరు తీసుకునే నిర్ణయం ఉందో చూసారమ్మా, అది జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయడం కాదమ్మా.